సో ఈరోజు వీడియోలో మనం ఇంట్లో తగిలే చిన్నపాటి దెబ్బలు లేకపోతే ఏదైనా జాయింట్ బెణికినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు లేదా First Aid గురించి డిస్కస్ చేసుకుందాం. Hi, this is Dr. Saikrishna Gadde, consultant orthopedic joint and spine surgeon at Pragathi Hospitals, Guntur and also Krishna Hospitals, Vijayawada. So ముఖ్యంగా ఏదైనా భాగానికి దెబ్బ తగిలినప్పుడుగా మనం ఫాలో అయ్యే టెక్నిక్ని RICE method of first aid అంటాం అనమాట. రైస్ అంటే RICE, మనందరికీ తెలిసిందే, కానీ దీని అబ్రివేషన్ వేరుగా ఉంటుంది. ఆర్ అంటే రెస్ట్. సో మనకి దెబ్బ తగిలిన భాగానికి ఫస్ట్ రెస్ట్ ఇవ్వాలి, అంతేగాని ఆ భాగానికి పని చెప్పడం లేకపోతే దాని మీద బరువు వేయడం అనేది చేయకూడదు. నెక్స్ట్ I, ice application. ఎక్కడైతే కనుక మన నొప్పిగా ఉంటుందో, ఎక్కడైతే వాపు వస్తుందో అక్కడ ఐస్ అప్లై చేయడం ద్వారా ఆ వాపు అనేది కంట్రోల్లోకి వస్తుంది. నెక్స్ట్ సి, సి అంటే కంప్రెషన్. సో మనకి ఏదైతే బాగా నొప్పిగా ఉండి, వాపుగా ఉండి, డ్యామేజ్ అయినట్టు మనకు అనిపిస్తుందో దాని చుట్టూ ఒక బ్యాండేజ్ చుట్టడం ద్వారా ఆ వాపుని కంట్రోల్ చేయడమే కాకుండా ఆ జాయింట్ కానీ ఆ భాగం కానీ మూమెంట్ని కూడా మనం కొంతవరకు రెస్ట్రిక్ట్ చేయగలుగుతాం. నెక్స్ట్ ఈ, ఈ అంటే ఎలివేషన్ అనమాట. అంటే మనకి దెబ్బ తగిలిన మడెం కానీ మోకాలు కానీ కొద్దిగా ఒక దిండు వేసుకొని కొద్దిగా ఎత్తులో పెట్టుకోవడం ద్వారా ఫర్దర్గా ఇంకా వాపు తగ్గడం, నొప్పి తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ నాలుగు టెక్నిక్స్ ఫాలో అవడం ద్వారా మనం చాలా వరకు తగిలే చిన్న దెబ్బల్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ రైస్ టెక్నిక్ మనం పాటించినా కూడా నొప్పి తగ్గకపోగా ఇంకా వాపు పెరుగుతూ నొప్పి పెరుగుతూ ఉంటే మనకి దగ్గరలో ఉన్న ఆర్థోపెడిషన్ని కంపల్సరీ మీట్ అవ్వాల్సిందే. సో నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ని మీట్ అయ్యి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. Thank you.